అయినా, అది సీఎం అయినా, అది పిఎం అయినా, ఏ నాయకుడైనా దేవునికి లోబడక తప్పదు. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
అధికారము కొంతకాలమే, కానీ దేవుడు దేవుడు కలకాలం. మీరు పుట్టినప్పటి నుండి ఎంతోమంది నాయకులు వచ్చారు, పోయారు, కానీ దేవుడు మాత్రం నిన్న, నేడు, రేపు ఏకరీతిగా ఉండేవాడు దేవుడు. మన తర్వాత ఎంతోమంది నాయకులు వస్తారు, పోతారు, కానీ ఆ తర్వాత కూడా దేవుడు నిన్న, నేడు, రేపు ఏకరీతిగా ఉండేవాడు ప్రభు. కాబట్టి నాయకులు అనేవాళ్ళు అది దేశంలోనైనా, ఇంటర్నేషనల్ అయినా, ప్రపంచంలో ఉన్న నాయకులైనా దేవుడికి లోబడక తప్పదు. ఏ నాయకుడైతే దేవుడికి లోబడడో అతడిలో జీవం అనేది లేదు. Praise the Lord.